భక్తి. రాముడు రామచంద్రమూర్తి వచ్చాడు, స్నేహం చేశాడు. స్నేహం చేసి వెంటనే అతన్ని నది దాటి ఇచ్చాడు, మళ్ళీ వచ్చేశాడు. ఇంకా బాగా శ్రీమద్ రామాయణాన్ని బాగా ఆలోచిస్తే మర్యాదకు సంబంధించిన విషయం కూడా ఇక్కడ అర్థమవుతుంది. రామచంద్రమూర్తి వచ్చినప్పుడు మంచి పడవని తయారు చేసి, పడవని బాగా నడపగలిగేటువంటి వాళ్ళని తయారు చేసి రామచంద్రమూర్తిని పడవ ఎక్కించి కూర్చోబెట్టి పంపించాడు. తాను పడవలో వెళ్ళలేదు, రామచంద్రమూర్తితో వెళ్ళలేదు, తాను ఇక్కడే ఉన్నాడు. ఎందుకంటే సుమంత్రుడు ఇక్కడ ఉన్నాడు. అంటే భగవంతుడి యొక్క సేవ చేసేవాడు కైంకర్య రూపకమైన సేవ చేయగాని భగవంతుడు వెంట మనం వెళితే వచ్చే ప్రయోజనం లేదు. భగవంతుడిని పరోక్షంగా భగవంతుడిని ఆరాధించాలి. ఇక్కడ ఏం చేశాడు రామచంద్ర గుహుడు? రామచంద్రమూర్తిని గంగ దాటించడానికి ఏర్పాట్లు చేసి తాను ఇక్కడ ఉండిపోయాడు. అదే గుహుడు అదే గుహుడు భరతుడు వచ్చేటప్పటికి స్వయంగా తాను కూర్చొని పడవ నడుపుతూ భరతుడిని తీసుకెళ్ళాడు. అంటే భగవంతుడికి సేవ చేసేటప్పుడు గౌరవప్రదమైనటువంటి సేవ చేయాలి, ఏర్పాట్లు చేశాడు. కానీ ఇక్కడ భరతుడు మహాభాగవతోత్తముడు. అంటే భగవంతుడిని చేరాలంటే నేరుగా భగవంతుడు ఎవడూ చేరలేడు, దాసభక్తి ద్వారా భగవంతుడిని చేరగలం. అంటే శరణాగత వత్సలుడైనటువంటి పరమాత్మకి ఎవరైతే నిజభక్తులు ఉంటారో వారికి సేవ చేసి, అందుకనే దాస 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 మనకు విశిష్టాద్వైత సంప్రదాయంలో దాసభక్తి సంప్రదాయం ఉంటారు. అంటే నువ్వు నేరుగా భగవంతుడిని చేరలేవురా నాయనా, ఒక భక్తుడిని పట్టుకో, ఒక ఉపాసకుడిని పట్టుకో, ఒక సేవకుడిని పట్టుకో, వాడి ద్వారా వెళ్ళు. మనం మీరాబాయి చరిత్ర కానీ తుకారాం చరిత్ర కానీ చదివితే, సక్కుబాయి చరిత్ర కానీ చదివితే వారు భక్తుల వెంట వెళుతూ ఉంటారు. పండరీపురానికి యాత్రకు వెళ్తుంటే భక్తులతో పాటు ఆమె కూడా వెళ్ళిందన్నారు. మరి అంత పెద్ద భక్తురాలు కదా. మన పాండురంగడికి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం చూస్తే మీరాబాయి కానీ సక్కుబాయి కానీ, లేదా ఇంకా మనకి ఈయన ఉన్నాడు కదా పండరీనాథుడి మీద స్తోత్రాలు రాసిన ఆయన, ఇట్లా తుకారాం, ఎవరైతే భగవంతుడికి సేవ చేస్తారో నిజమైనటువంటి ఏకాంత భక్తులు. అంటే నేను చిన్నవాడిని, నాకంటే పైవాళ్ళు ఉన్నారు, భగవంతుడికి నా అనుగ్రహం కంటే పైవాళ్ళు చాలా గొప్పగా ఉన్నారు, వీళ్ళ ద్వారా మనం వెళదాము అని చెప్పి మహాభక్తుల ద్వారా అనుసరించి వెళ్ళేవాడు గొప్ప భక్తుడు. కనుక ఇక్కడ లక్ష్మణస్వామి నేరుగా ఉన్నా లక్ష్మణస్వామి కంటే భరతుడు ఉన్నతమైన భక్తుడు అన్నారు. ఇక మర్యాదల్లోకి వచ్చేటప్పటికి భగవంతుడికి మనం ఎంత మర్యాద చేయగలం? యథార్థంగా తలుచుకుంటే రామచంద్రమూర్తి నది దాటలేడా? తనని అనుగ్రహించడానికి మాత్రమే నాయనా నువ్వు పడవ నడుపు అని అడిగాడు. కనుక ఆ పడవని ఏర్పాటు చేయమన్నారు, నడపమనలేదు. అదే భరతుడు ఏమడిగాడు? రామచంద్రమూర్తి ఎక్కడున్నారో చూపించు అన్నారు. అంటే యద్భావం తద్భవతి, మన భావం బట్టే భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇక్కడ భక్తుడైనటువంటి భరతుడు ఏమన్నాడు? అయ్యా నన్ను నది దాటించు, రామచంద్రమూర్తి ఎక్కడున్నారో చూపించు అన్నారు. ఇక్కడ గుహుడికి ఇంకో కోరిక ఉంది. అంతకుముందు ఒక రాత్రిపూటంతా సేవ చేసి రామచంద్రమూర్తిని తది తరించాడు. ఇప్పుడు ఏమనుకున్నాడంటే భగవంతుడు నిజమైనటువంటి ఏకాంత భక్తుడు ఇద్దరుంటే ఆ సమక్షంలో భగవంతుడి దగ్గర భగవంతుడు దర్శిస్తే చాలా గొప్పగా ఉంటుంది. అందుకనే మనం ఆచార్య పురుషుల వెంట దేవాలయానికి వెళ్తుంటాం.
సంప్రదాయంలో ఆచార్యుల వెంట దేవాలయానికి వెళ్ళి భగవంతుడిని దర్శిస్తుంటాం. ఎందుకంటే ఆ పెద్దవాళ్ల వెంట భగవంతుడి దగ్గరికి వెళితే ఆ పెద్దవారి కోసం భగవంతుడు వస్తాడు. అదే సందులో మనం కూడా చూడవచ్చు. అది సంప్రదాయం చూడండి, ఆచార్య గురువుల వెంట వెళ్తూ ఉంటారు, యాత్రలకు గురువుల వెంట వెళ్తుంటారు. కారణం ఏంటంటే ఆ భగవంతుడిని నిత్యము సన్నిహితంగా భావించేటువంటి భక్తులు ఆ భగవత్ సంప్రదాయంలో వెళ్తారు. అందుకనే మనకి సంప్రదాయంలో కూడా తిరుపతి క్షేత్రంలో కూడా భగవంతుడి కైంకర్యం చేయడానికి అక్కడ అర్చక స్వాములతో పాటు సేవకులు ఉంటారు, పరిచారకులు. వారు చాలా శ్రేష్ఠులు అన్నారు. వారికి భగవంతుడు బాగా వశమవుతాడట. ఇట్లా ఎప్పుడైతే భరతుడు కోరాడో నది దాటించమని, భరతు గుహుల్లో ఇంకో కోరిక ఉంది. ఒకటేంటి, స్వామిని భక్తుడు వెంట, అంటే నిజమైనటువంటి రామ భరతుడు లక్ష్మణుడు సేవిస్తున్న రామచంద్రమూర్తిని చూడాలనుకున్నారు. అంటే ఒకవైపు లక్ష్మణుడు ఒకవైపు భరతుడు ఉంటే మధ్యలో రామచంద్రమూర్తి ఉంటే భక్తుల సముదాయంలో ఉండే భగవంతుడిని చూడాలని కోరిక పట్టింది. ఇంకో కోరిక ఏంటంటే ఆ రోజేదో ఒక్కరోజు చూశాను, మళ్ళీ ఇంకొకసారి రామచంద్రమూర్తి దర్శనం చేయవచ్చు. ఎందుకంటే రాముడు వెనక్కి తిరిగి రాడని గుహుడికి మంచి నమ్మకం. ఈ విషయంలో నిశ్చిత అభిప్రాయం లేదు గుహుడికి, అదే భరతుడికి. కానీ గుహుడికి నమ్మకం ఉంది. ఎందుకంటే గుహుడు ఆ మాట అన్నాడు, అయ్యా నువ్వెందుకు నది దాటి వెళ్లాల్సిన అవసరం ఉంది, అయోధ్య దాటి అడవిలోకి వచ్చేసావు. మీ తల్లిగారు ఏం చెప్పింది, పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయమని. అరణ్యవాసం అంటే ఇది అరణ్యమేగా, నేను మహారాజుని కావాల్సినంత ఆహారం ఇస్తా, నీకు మాంసాహారం కావాలా, పండ్లు కావాలా, ఫలాలు కావాలా, చక్కటి భవనాన్ని ఏర్పాటు చేస్తా, హాయిగా ఈ నదీ తీరంలో రోజు గంగానదిలో స్నానం చేస్తూ పద్నాలుగు సంవత్సరాలు సుఖంగా ఇక్కడే ఉండాను అన్నాడు. కాదు కాదు, మా పితృవాక్య పరిపాలన నేను చేయాల్సిందే, నేను వెళతానన్నారు. కనుక కిందటి వారం క్రితమే రాముడి యొక్క రామచంద్రమూర్తి యొక్క మనోభిప్రాయాన్ని అర్థం చేసుకున్నాడు గుహుడు. కానీ ఇప్పుడు ఫ్రెష్గా వస్తున్నాడు భరతుడు. కనుక భరతుడికి విశ్వాసం లేదు, కానీ తనకు ఆ విశ్వాసం ఉంది. అంటే రామచంద్రమూర్తి మీకు ఇబ్బంది అయితే వేసుకో.